రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కన.
Sir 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 ఏడు వేలు
సరే
కొంచెం వెనుక్కున్నాను.
నువ్వు అనుకున్నాము
అటు
ఇక్కడ
ఇలా
అటు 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 అటు
కెమెరా కెమెరా
ఇంకొకరికి అమ్మాయి
సాయి సార్
అమ్మ మీరు అటు వెళ్ళండి.
తొంభై
అటు తిరగమ్మా, అలా
అమ్మ అటు
సార్.
మీరు వెనక్కు సార్ వన్ సార్.
వద్దు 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 వద్దు.
ప్లీజ్ అమ్మా. కెమెరా కొంచెం back please. Thank you.
అటు చూడమ్మా,
కొంచెం ఇటు రండి అమ్మ, కొంచెం ఓకే రమేష్
ఇటురమ్మా. ఇప్పుడు కూర్చోండి.
లే మలే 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 మా కూర్చో కూర్చో.
Tissue
ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం.
మాణిక్యం
అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాను.
Sir ఇది
ఆ, ఏంటంటే మెయిన్గా మీకు మన ఏదమ్మా
housing sanction housing sanction letter housing sanction letter sir P M A Y కోసం.
ఉమ్. ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, ఇక్కడ కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సారు ఈయనే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay yes sir.
పట్టుకోలేదు.
Doctor Govind
ఇలా చూడు సార్.
మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir so this is basically beneficiary led construction sir. But మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are giving?
One point eight sir, one point eight lakhs yes sir.
One point. నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను, కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, చేపిస్తాం. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో. నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది, ఆవిడకి ఐదు వేలు వస్తుంది,
ఆ, ఆ, వస్తుంది సార్.
వస్తుంది.
మీకు ఒక నాలుగు వేలు వస్తుంది.
నాలుగు
ఉమ్.
నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది. పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు?
అయ్యా, ఈ యొక్క
సమాజానికి అంటే ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి ఉమ్,
కొంచెం పొలాలు చేశారు సార్. పొలాలు చేసి అవన్నీ అప్పుల పాలయ్యాడు.
ఉమ్,
అప్పుల పాలయ్యితే ఇప్పుడు దాకా తీర్చాము, అయిపోయింది.
ఉమ్.
ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా స్థానం లేదు సార్, అందుకని ఆగిపోయింది.
ఇల్లు సావంతి కూడా లేదయ్యా స్వామి.
అంటే ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే, నేను అటు
ఇంకా.
గైడ్.
కాదు, నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది, మీ ఆలోచన రైట్ are రాంగా. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు, పోలీస్ అనుకున్నాడు, వీడు లాయర్ కావాలనుకున్నాడు. ఇవి రెండు అయితే ఇంకొక ఐదేళ్లలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారు అనుకోండి, ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళ జీవితంలో స్థిరపడితే మిమ్మల్ని కూడా చూస్తారు.
ఇల్లు కట్టాం సారు.
మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే.
ఆ, సారు.
లే, లే, లే.